Welcome to hundred T V. నేను మీ తేజ. పుష్ప సినిమా త్వరలో రిలీజ్ అవబోతుంది. అయితే చాలా వివాదాలతో రిలీజ్ అవుతుంది పుష్ప సినిమా. రీసెంట్గా దాని గురించి మనం చాలా ఇష్యూస్ కూడా బయట చూసాం. సో ఇదే అంశంపై మనతో పాటు డిస్కస్ చేయడానికి ప్రముఖ జర్నలిస్ట్ అండ్ సినిమా డైరెక్టర్ త్రిపురనేని చిట్టిబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సో పుష్ప సార్ చాలా వివాదాలతో రిలీజ్ అవుతుంది డిసెంబర్ ఫిఫ్త్నే. చాలా అంచనాలు కూడా ఉన్నాయి. అసలు ఏంటి ఈ సినిమాకి మీరు ఏం చెప్తారు?
సినిమా అది డెఫినె డెఫినెట్గా బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్తాను.
ఉమ్,
ఎందుకు అని అంటే కేవలం జస్ట్ ఏదో చెప్పడం కాదు.
ఉమ్,
ఎందుకంటే సుకుమార్ డైరెక్టర్, అవార్డు వచ్చిన తర్వాత నేషనల్ అవార్డు చేసిన తర్వాత చేస్తున్న సినిమా, ఇద్దరు వాళ్ళ ఆ ఎక్స్పెక్టేషన్ని కాపాడుకోవాలి, ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలి అనే ఒక కాంక్రీట్ డెసిషన్ తోటి పనిచేశారు ఆ సినిమాకి.
ఉమ్,
అందుకని ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా రిలీజ్ కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ ప్రతి ప్రతి ఇది జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చారు. అది చేస్తారనేది వాళ్ళ చరిత్ర, హిస్టరీ. allu Arjun ఇంతవరకు తను చేసే సినిమాల్లో ఆషామాషిగా ఒకటి రెండు పోయి ఉండొచ్చు, అది వేరు. ఆషామాషిగా ఏదో సర్ వచ్చాము చేసాము అన్నట్టు కాకుండా ప్రతి సినిమా ప్రతి క్యారెక్టరు క్యారెక్టర్లో ఒక దూరి ఆ కష్టపడి ఆ క్యారెక్టర్ని ఇన్వాల్వ్ అయ్యి ఆ క్యారెక్టరే కనపడేటట్టు, తను కాకుండా క్యారెక్టరే కనపడేటట్టు, అది డీజే అయినా ఇంకోటైనా అలాగే చేశాడు.
ఉమ్,
రేసు గుర్రమైనా తన క్యారెక్టర్ కనపడుతుంది, ఆ ఆర్టిస్ట్ కన్నా ఆ పేరు కన్నా ఆ క్యారెక్టర్ కనపడుతుంది. అట్లా కష్టపడి చేశాడు. ఇవాళ ఇండస్ట్రీలో ఉన్న అలాంటి ఆర్టిస్టుల్లో డెఫినెట్గా ఫస్ట్ పేరులో వీళ్ళిద్దరిని చెప్పగలరు. ఫస్ట్ లిస్ట్లో జూనియర్ ఎన్టీఆర్ అండ్ ఇతను అల్లు అర్జున్ ఇద్దరు బ్రహ్మాండంగా వాళ్ళ ఎఫెక్ట్ కనపడుతుంది, వాళ్ళ ఎందు వాళ్ళ కష్టం కనపడుద్ది, వాళ్ళ శ్రమ కనపడుద్ది. ఆ సినిమా చూస్తూ ఉంటే బా ఏం కష్టపడ్డారు, ఏం బాగా కనపడదు, కళ్ళ కనపడదు. సో ఆ కష్టం ఆల్రెడీ నేను అవార్డు తీసుకున్నాను, ఈ అవార్డును మ్యాచ్ చేసుకోవాలి, ఏదో లక్కీగా వచ్చిన అవార్డు కాదు, is performer అని కంటిన్యూటీ, ఆ పర్ఫార్మర్ అనే కంటిన్యూటీ కాపాడుకోవాలని తపన పడుతున్నాడు Sukumar.
ఉమ్,
Sukumar is a director with quality, with the brain. అతని సినిమాలు అన్నీ చూడండి, ఆర్య కాడ నుంచి మొదటి నుంచి చూస్తూ ఉంటే ఏ సినిమా అయినా కథ, కమామిషు, ఒక ఎమోషను, ఒక టెంపో, క్యారెక్టరైజేషను ఇవన్నీ ఉంటాయి.
ఉమ్,
ఏవి లేకుండా అసలు సినిమా చేయడు. సో అందుకని నా బిలీఫ్ అంతటి డిసిప్లైన్, క్రియేటివిటీ డిసిప్లైన్ ఉన్న డైరెక్టర్. ఆ క్రియేటివిటీ డిసిప్లైన్ ఉంది అతనికి. క్రియేటివిటీ ఉండటం వేరు, క్రియేటివ్ డిసిప్లైన్ ఉండటం వేరు. అతనికి ఆ క్రియేటివిటీ డిసిప్లైన్ ఉన్న డైరెక్టర్, ఈ శ్రమ పడే హీరో, వీళ్ళిద్దరూ ఉన్నాక ప్లస్ ఎక్స్పెక్టేషను ఎంత ఉందో సినిమాకి తెలుసు. ఆ పుష్ప వన్ వచ్చినప్పుడు ఎక్స్పెక్టేషన్ లేదు, ఇంత ఎక్స్పెక్టేషన్, ఇంత హంగామా లేదు.
ఉమ్,
మామూలుగా రిలీజ్ అయింది, హిట్ అయింది. ఇప్పుడు ఈ సినిమాకి పార్ట్ టూకి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ, ప్రజలు ఓ ఏముంటుందో ఏముంటుందో ఎదురు చూస్తూ ఉంటారు. సో ఆ ఎదురు చూస్తున్నారు, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు.
ఉమ్,
సుకుమార్ లాంటి డైరెక్టర్కి ఆ ఎదురు చూస్తారు, ఎక్స్పెక్టేషన్ ఉంది, దీన్ని రీచ్ అవ్వాలి, రీచ్ అవ్వాలంటే మనం ఏమేమి చేయాలి అనే శ్రమ ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర ఉంది, ఇద్దరి దగ్గర. కనుక ఇద్దరు బ్రహ్మాండ ట్రైలర్ చూస్తుంటే కూడా అర్థమవుతుంది ఆ మ్యాగ్నానిమిటీ, ఆ షార్ట్స్, ఆ కంపోజిషను, డైలాగ్ పంచెస్ అని కనపడుతున్నాయి. ఖచ్చితంగా అది బ్రహ్మాండం హిట్ అవుద్ది. వాడు చూడండి, పాట్నాలో ఆడియో ఫంక్షన్ పెడితే ఏమి జనాలు, ఏమి జనాలు, కేరళలో, తమిళనాడులో, పా రేపు బాంబేలో పెట్టబోతున్నారు ఈరోజు బాంబేలో.
ఈరోజు. హ్మ్.
అంటే ఆ జనాలు అసలు పాట్నాలో జనాలు ఏంటమ్మా, పాట్నాలో ఆ జనం ఎక్కడ విజయవాడ సెంటర్లో చేసామా అన్నట్టు ఆ జనాలు ఏంటి.
అవును.
సో అంటే అంత ఇండియన్ ఇండియన్ మొత్తం ఇండియా మొత్తం ఎక్స్పెక్టేషన్ ఉంది. కేరళలో వాడు అతను ఒక హీరోగా చూస్తున్నాడు, తమిళనాడులో అతను ఒక వాళ్ళ హీరోగా చూస్తున్నాడు. అసలు ఎక్కడికో వెళ్ళిపోయింది ఆ రేంజ్. సో దాన్ని కాపాడుకుంటారు, కాపాడుకోవాలని ప్రయత్నం చే తపన పడతారు, కష్టపడ్డారు కష్టపడ్డారు గ్యారంటీగా. సో అందుకని కష్టపలి అది వృధా పో వృధా అవ్వదు.
సార్ ఒక వివాదం నడుస్తుంది. మీరు నోటీస్ చేసే ఉంటారు. ఆహ్, గతంలో పవన్ కళ్యాణ్ గారు సినిమాలో కూడా వాడారు ఆ డైలాగు. మనల్ని ఎవడ్రా ఆపేది? అంటే ఆహ్, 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 అతను అట్లా ఉండేది డైలాగు.
అయ్యయ్యో అది ఆపేది అలాంటి
ఇక్కడ allu Arjun గారికొచ్చేసరికి ఏం పీకలేరు బ్రదర్ అనేది ఈ రెండు కూడా బయట హైలైట్ అవుతున్నాయి సార్. అంటే <laughs>
అది అది రెండు వాస్తు. అతను ఎవరు ఆపలేరు అనేది అతని పాయింట్ ఆఫ్ వ్యూలో.
అంటే ఏం పీకలేరులో పీని, కేని హైలైట్ చేశారు అక్షరాల్ని.
పీక అవి అంటే ఇది మా మీడియాలో సోషల్ మీడియాలో పంచింగ్ తప్పితే యాక్చువల్గా ఆ సినిమాని ఎవరు ఆపలేరు.
పీకే అంటే పవన్ కళ్యాణ్ కదా! హ్మ్. హ్మ్.
ఆ సినిమాని ఆపుతా ఆపుతా ఇప్పుడు మన దేవరని ఏమైంది, ఆపుతా ఆపుతాం అది చేస్తాం ఇచ్చేస్తాం, ఈ ఫ్యాన్స్ పిచ్చి గోల కాకి గోల చేశారు, ఇదేమైంది, సెన్సేషనల్ హిట్ అయింది కదా.
హ్మ్.
దాన్ని ఎవరు ఒక మంచి సినిమాని ఎవరు ఆపలేరమ్మా. ఈ ఫ్యాన్స్ అల్లరంతా ఉన్న అల్లరి చేయడానికి గొడవ చేయడానికి తప్పితే వీళ్ళు ఎవరు ఏవో ఫస్ట్ డే రెండో రెండో సినిమా బాగాలేతే రెండో షోకి రారు ఈ ఫ్యాన్స్.
హ్మ్.
సినిమాని నడిపించేది, సినిమాని బతికించేది నిజమైన సినిమా ప్రేమికులు. ఇప్పుడు థియేటర్లో సినిమా చూడాలని ఆతృతతో ఎదురు చూసే సినిమా ప్రేక్షకులు, సినిమా ప్రేమికులు వాళ్ళు. వాళ్ళు సినిమా బాగుంటే నెత్తిన పెట్టుకుంటారు, బాగా లేకపోతే ఇసిరి పారేస్తారు, అది ఎవడు హీరో అయినా సరే.
హ్మ్.
కనుక ఈ ఈ సినిమా వాళ్ళు కష్టపడ్డారు, బాగుంటుంది అని ఎదురు చూస్తున్నాం, బాగుంది ఖచ్చితంగా. వీళ్ళు వీళ్ళ వల్ల ఏమవుద్ది, వీళ్ళు వెంట్రుక కూడా పీకలేరు, ఈ ఫ్యాన్స్ ఏదో ఆపేస్తాం అంత చూస్తాం, ఈ పిచ్చి వాగుళ్ళు ఇవన్నీ వీళ్ళ వల్ల అయ్యేది కాదు. ప్రేక్షకులు వీళ్ళు కాదు, వీళ్ళు one zero zero one percent వీళ్ళు ప్రేక్షకులు. వంద మంది ప్రేక్షకులు వీళ్ళంతా ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు. వందకు లెక్క వందకు పర్సెంటేజ్ వస్తే వన్ పర్సెంట్ టూ పర్సెంట్. వీళ్ళ వల్ల సినిమా ఆడటము ఉండదు, సినిమా పోవటం ఉండదు. సినిమా అంటాం, సినిమా బాగుంటే ఆడద్ది, బాగా లేకపోతే ఆడదు. ఇవాళ ఉన్న ఫినామినాలో, ఇవాళ ఉన్న ఆడియన్స్లో వాళ్ళ జేబులు ఖర్చు ఎక్కువ, వాళ్ళ జేబుకి ఖర్చు బరువు ఎక్కువ అవుతుంది.
హ్మ్.
కనుక సినిమా బాగుంటేనే చూస్తున్నారు. సినిమా బాగుంటే వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధపడుతున్నారు, లేదంటే ఓటీటీలో చూసుకుందాం, ఈ సినిమాకి వంద వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు, వెళ్ళిపోతున్నారు. సో ఆ స్టేజ్. అందుకని పెద్ద పెద్ద హీరోల సినిమాలు కూడా బాగాలేదంటే మూడు రోజులు లేవు కదా.
అంటే సార్ అంబటి రాంబాబు గారు మన వైఎస్ఆర్‌సీపీ నాయకులు, గతంలో మంత్రిగా కూడా వర్క్ చేశారాయన. సార్ ఆయన పుష్ప గురించి మాట్లాడారు. పుష్ప సినిమా ఆపేస్తారంట. ఎలా ఆపుతారో మేము చూద్దాం. అంటే ఈ రకంగా మాట్లాడారాయన. అసలు ఒక రాజకీయ నాయకుడు పుష్ప గురించి ఇన్వాల్వ్
లేదు ఆయన కాదు, ఆయన అన్నది అలా కాదు, యాభై చిచ్చి ఆయన అలా అనలా. మీరు దాన్ని ఇది ఆయన అన్నమాట విన్నాను కదా నేను కూడా.
హ్మ్.
ఆయన ఏమన్నా అంటే పుష్పాన్ని ఎవరో ఆపలేరు, బాగుంటే సినిమా చూస్తారు, బాగలేకపోతే చూడరు.
హ్మ్.
పుష్పాన్ని ఆపుతాము గీపుతాము ఇవన్నీ ఒట్టి మాటలు, ఎవరి వల్ల కాదు.
హ్మ్.
పుష్ప ఒకటి ఆయన అన్న కూడా దాని కంటిన్యూషన్, బాగుంటే సినిమా చూస్తారు, బాగాలేకపోతే చూడరు, అంతేగాని పుష్పాన్ని ఆపుతాం అనేది ఒట్టి మాటలు, ఎవరు ఆపలేరు అన్నాడు.
హ్మ్.
అంతేగాని ఇంకో రకంగా జనరల్ నేను మాట్లాడినా అదే మాట్లాడాను. నేను ఇప్పుడు మాట్లాడితే పుష్పాని సినిమా బాగుంటే చూస్తారు, సినిమా బాగుంటుందని నా ఎక్స్పెక్టేషన్, నా క్యాలిక్యులేషన్. ఎందుకంటే వాళ్ళ ఇద్దరు డైరెక్టర్ హీరో కాంబినేషన్, ఇద్దరి దగ్గర ఒక ముఖ్యమైన ధ్యేయం ఉంది.
హ్మ్.
నేను అవార్డు వచ్చిన తర్వాత, నేషనల్ అవార్డు తెచ్చుకున్న తర్వాత వస్తున్న సినిమా, సో ఎక్కడ తగ్గకూడదు, ఎక్కడ తగ్గకూడదని అతను అతని కాన్సన్ట్రేషన్ ఉంది.
హ్మ్.
అలాగే పుష్ప వన్ కన్నా దీనికి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంది. ఈ ఎక్స్పెక్టేషన్ని మనం రీచ్ అవ్వాలి, లేకపోతే దెబ్బతింటాం అనే కాన్షియస్, క్రియేటివ్ డిసిప్లైను, సిన్సియారిటీ అతను ఈ డైరెక్టర్ దగ్గర ఉంది. సో వీళ్ళిద్దరూ ఈ కాంబినేషన్లో కష్టపడ్డారు, చేస్తున్నారు. ఖచ్చితంగా మంచి ప్రోడక్ట్గా వస్తుంది, వచ్చి ఉంటుంది, హిట్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను అలాగే దీన్ని ఎవడో ఆపలేడు.
సార్ గతంలో ఏ హీరో అంటే మీరు సినిమాల్లో ఎక్కువ కాలం ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను సార్. ఆహ్, గతంలో ఏ హీరోకైనా సరే ఇంత ఫ్యానిజం వచ్చిందా?
ఉంది, ఎందుకు లేదమ్మా, అలా ఎప్పటికప్పుడు ఉంటారు ఉంటారు ఫ్యానిజము.
హ్మ్.
కృష్ణ గారు సినిమా, కృష్ణ గారి రోజుల్లో ఏంటి, కృష్ణ గారి రోజుల్లో నెలకి రెండు సినిమాలు రిలీజ్ అయినా రెండు హిట్లు అయ్యి.
హ్మ్.
అసలు కృష్ణ గారు ఉన్న ఫ్యానిజం, నాగార్జున కృష్ణ గారి షర్టు పట్టుకున్నారు, థియేటర్ తగలబెట్టారు. ఏ హీరో కూడా జరిగిందో, ఒక ఇద్దరు హీరోలు నాగార్జున ఫాదర్ క్యారెక్టర్గా కృష్ణ గారు చేస్తుంటే కృష్ణ గారు షర్టు పట్టుకుంటాడు ఆ సీన్ ప్రకారం, దానికి తెరలు చించారు.
హ్మ్.
ఆఖరికి నాగార్జున క్షమాపణ చెప్పి ఇవి సత్య చెప్పి మేము మా ఉద్దేశం అది కాదు క్యారెక్టర్. కృష్ణ గారు ఆఖరికి వచ్చి అది సినిమా సినిమా సినిమాగా చూడండి, నా కాలర్ పట్టుకుంటాం కదా అక్కడ నా క్యారెక్టరు అని కృష్ణ గారు చెప్పినాక ఆగింది.
హ్మ్.
అదే కృష్ణ గారిని ఒక సినిమా తేనె మనసులు సినిమాలో థియేటర్లో తేనె మనసులు పాతది కాదు కొత్తది, రెండోది రెండో తేనె మనసులు రాజేంద్ర రాజేంద్ర సింగ్ బేడి డైరెక్షన్, అతను చేసి అంతా డైరెక్టర్ అంటే అతను చేసే సినిమా. దాంట్లో జయప్రద కృష్ణ గారిని చంపకూడదు, చెంప మీద కొడుద్ది సీన్లు, సినిమా ఫ్లాప్, తెరలు చించేశారు, తెరలు చించేశారు.
హ్మ్. హ్మ్.
అలాగే కృష్ణ గారి కూతురు మంజుల్ని బాలకృష్ణతోటి హీరోయిన్గా సినిమా చేయాలంటే కృష్ణ గారి ఇంటి దగ్గరికి వచ్చి కృష్ణ గారి ఫ్యాన్స్ కిరసనాలు పోసుకుని తగలబెట్టుకుంటాం మా బాలకృష్ణ అప్పుడేంటి బాలకృష్ణ ఎన్టీఆర్ కృష్ణకి తేడాలు ఉన్నాయి, బాలకృష్ణ పక్కన మన అమ్మాయి హీరోయిన్ ఏంటి అని చెప్పి కృష్ణ కిరసనాలు పోసుకుని తగలబెట్టుకుంటామని ఇంటి దగ్గరికి వచ్చారు.
సినిమాల్లోకి రావద్దని. ఆ! హ్మ్. హ్మ్.
ఇవన్నీ చరిత్రలు. వచ్చే అప్పుడు ఆయన చేయట్లేదు, మీరు ఎందుకు అనవసరంగా ఎక్కడో న్యూస్ని పట్టుకుని మీరు అన్నది అదేమి లేదు, అసలు తను చేయడానికి సిద్ధంగా ఏం లేదు, ఆ మాటే లేదు అని చెప్పి ఆయన చెప్పి అయినా వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్.
సో ఇవన్నీ హీరో హీరోలకి ఉన్నాయి అన్నీ చూడ కొత్త ఏం కాదు చూడటం, కాకపోతే వాళ్ళ పాన్ ఇండియా
సార్ అంటే రైట్. ఆ! ఇప్పుడు పాన్ ఇండియన్ కాబట్టి.
అంతే. ఇప్పుడు అంతవరకు ఆంధ్ర వరకు పరిమితం అయ్యింది తెలుగు సినిమాలు, ఇప్పుడు పాన్ ఇండియాకి వెళ్ళింది.
హ్మ్.
ఇప్పుడు అల్లూరి సీతారామరావు అప్పుడు మరి కృష్ణ గారి సినిమా అల్లూరి సీతారామరావు మరి అది తాష్కండ్ దాకా వెళ్ళింది. పాన్ ఇండియాలో ఇంటర్నేషనల్ వీళ్ళు కొత్త ఏం కాదు. మోసగాడు మోసగాడు నూట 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 ఇరవై ఆరు భాషల్లో రిలీజ్ అయింది ప్రపంచం మొత్తం, ట్రెజర్ హంట్ అని.
హ్మ్.
సో విశ్వ ఇదేమో అల్లూరి సీతారామం తాష్కెంట్ ఫెస్టివల్ కూడా వెళ్ళి తాష్కెంట్లో కూడా అవార్డు తెచ్చుకుంది. సో పాన్ ఇండియా అప్పుడు అడపా దడపా ఉండేది, పాన్ ఇండియా కానీ పాన్ ఇంటర్నేషనల్ కానీ అడపా దడపా ఉండేది. ఇప్పుడు ప్రతి సినిమా మార్కెట్ పెరిగింది, మన సినిమాలు తెలుగు సినిమాలు అన్ని రాష్ట్రాల్లోనూ చూసే పరిస్థితి వచ్చింది, అన్ని భాషల్లో చూసే పరిస్థితి వచ్చింది. సో ఇది ఒక వేరే క్రేజ్, ఇది వేరే డే. అంతేకాని హీరోలకి మాస్ హీరోలకి క్రేజ్ రామారావు గారు అవ్వచ్చు, నాయక కృష్ణ గారు అవ్వచ్చు, ఫ్యామిలీ హీరోస్కి ఇంత క్రేజ్ ఉండదు.
హ్మ్.
నాగేశ్వరరావు గారికి శోభన్ బాబు గారికి మంచి గౌరవం అభిమానం ఉంటుంది, కానీ ఈ క్రేజు ఈ ఈ రచ్చ ఉండదు. మాస్ హీరోలకి ఈ రచ్చ ఉండదు. చిరంజీవికి లేదా, చిరంజీవికి ఎంత రచ్చ ఉండేది.
హ్మ్.
సో కనుక మాస్ హీరోలకి ఎప్పుడు బాలకృష్ణ ఇలా ఈ మాస్ హీరోలకి ఎప్పుడు రచ్చ ఉంటుంది. అది ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇంకా రీజనల్ హీరోనే, పవన్ కళ్యాణ్ ఇంకా నేషనల్ పాన్ ఇండియాకి వెళ్ళాల, ఫ్యూచర్లో ఏమైనా వెళ్తారేమో కానీ ఇంతవరకు అతను చేయలే ఆ స్టైల్ సినిమాలో ఆ రేంజ్కి వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
సో రేపు ఫ్యూచర్లో చేసి సో వాళ్ళకి పాన్ ఇండియాకి వెళ్ళిపోయినాక ఇక అంతే. ప్రభాస్ ఏంటి, వాళ్ళ అర్జున్ ఏంటి, రేపు రామ్ చరణ్ ఏంటి,
ఈ ఈ ఫ్యాన్స్ కూడా ఎస్ సార్. సార్ ఈ ఫ్యాన్స్ కూడా ఎక్కువగా ఈ సినిమా కాకుండా ఆహ్, హీరోల మేనరిజం చూసి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా!
మేనరిజము, వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళు వేసే షర్ట్లు, వాళ్ళు వాళ్ళు ఎందుకు కాస్ట్యూమ్ అంటే వాళ్ళు అభిమానించే హీరో వేసే కాస్ట్యూమ్స్ వేసేవారు ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉంది అది, అది ఒక ఫాలోయింగ్ అంతే, అదొక ప్ర అది వేసుకుంటే వాళ్ళకు ఒక మా మా హీరో డ్రెస్ మేము గెటప్ అనుకుంటారు.
<chuckles>
అది నార్మలే. మా ఫ్యాన్స్ అనేది ఫ్యాన్స్ అనేది వీళ్ళకి ఒక టానిక్ హీరోలకి, కానీ ప్రొడ్యూసర్లకి ఏం వాళ్ళు టానిక్ కాదు. ప్రొడ్యూసర్లకి ఆడియన్సే. ఈ ఫ్యాన్స్ అంతా ఉన్న ఒక రోజు రెండు రోజులు సినిమా బాగా ఎంత వీళ్ళు అభిమానించే హీరోలైనా ఒక్క చరిత్రలో ఒక్క రోజు ఒక్క సినిమా చెప్పు, ఈ ఫ్యాన్స్ బాగా లేని సినిమాని యాభై రోజులు ఆడిచ్చారు ఫ్యాన్స్ వాళ్ళు ఆడిందని ఒక్క సినిమా చెప్పండి, చరిత్రలో లేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఫ్యాన్స్ మొదటి రోజు రెండో మొదటి రోజు బాగుంటే మూడో షోకి రారు. ఇప్పుడు ఇదివరకు బాగుండలేకపోయినా మొదటి మూడు రోజులు వచ్చేవారు.
<chuckles> హ్మ్.
శనివారం శుక్రవారం శని ఆదివారం మూడు రోజులు ఈ ఫ్యాన్స్ కోసం సినిమా ఎట్లా ఉన్నా ఫ్యాన్స్ నింపేవారు. ఇప్పుడు మూడు రోజులు పోయింది, ఒక రోజే.
హ్మ్.
రెండో షో ఫస్ట్ షో రిలీజ్ అయిన రోజు మొదటి షో బాగలేతే రెండో షో ఈవినింగ్ మాట్నీకి ఫస్ట్ షోకి ఉండట్లేదు, ఫ్యాన్స్ ఉండట్లేదు, బాగాలేదు.
హ్మ్.
ఆ స్టేజ్ అంటే డబ్బు డబ్బు ఎవరికైనా వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి, ఐదు వందలు ఖర్చు. కాకపోతే నేను ఇవాళ ఒక్కటే రిక్వెస్ట్ ఏంటంటే ఈ అర్జున్ టీంకి ఒక్కటే, pushpa two టీంకి ఒకటే నా రిక్వెస్ట్, యాజ్ సినిమా వాడిగా ఒక సినిమా అభిమానిగా నేను కోరుకునేదంటే రేట్లు పెంచకండి దయచేసి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పుష్ప మీ వన్ రిలీజ్ అయింది, పాండమిక్లో కరోనా టైంలో రిలీజ్ అయింది, తక్కువ రేట్లో రిలీజ్ అయింది, దుమ్ము రేపింది.
హ్మ్.
దుమ్ము రేపి ముప్పై కోట్లు చేసింది కదా.
హ్మ్.
కనుక ఫస్ట్ ఏమీ లేనప్పుడే చేసే రేట్లే పెరగలేదు, ఆ మామూలు రేట్లకే చేశారు, వచ్చింది కదా, ప్రజలు మిమ్మల్ని అభిమానించారు. అది ఇవాళ వాళ్ళని పెనలైజ్ చేయొద్దు. ఆ ప్రేక్షకుల్ని మీరు వాళ్ళ అభిమానాన్ని పెనలైజ్ చేసి ఎక్కువ డబ్బులు పెట్టి వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెట్టి చేయకండి.
హ్మ్.
వాడు రిపీట్ ఆడియన్స్ వస్తారు. పుష్ప వన్ని అఖండ ఆ టైంలో రెండు రిలీజ్ అయింది, రెండుకి తక్కువ రేట్లు మామూలు రేట్లు ఉన్నప్పుడు రిపీట్ ఆడియన్స్.
అవును.
అఖండాన్ని అప్పుడు వారంలో ఐదు సార్లు చూసినవాడు, పుష్ప వన్ ఆరు సార్లు చూసినవాడు ఉన్నారు.
అవును.
రిపీట్ చేశాడు, రెండు వందల రూపాయలు టప్పున ఐదు సార్లు చూశాడు. నువ్వు వాడికి వెయ్యి రూపాయలు పెడితే ఒక్కసారి చూస్తాడు, రెండోసారి రాడు, మళ్ళీ ఇంకో వెయ్యి రూపాయలు పెట్టుకోలేదు, అదే వెయ్యి రూపాయలతో నాలుగు సార్లు చూస్తాడు.
హ్మ్.
సో ఆ రేట్లు పెంచకండి. ఆ ప్రేక్షకులు ఒకటి రెండు సార్లు చూడాలనుకునే అభిమానాన్ని మీరు ఎక్స్ప్లాయిట్ చేసి వాళ్ళు అభిమానిస్తున్నారు కనుక కొంటారు అని చేయకండి, రేట్లు మాత్రం పెంచకండి. శుభ్రంగా మీరు పుష్పవన్ ఎట్లా సూపర్ హిట్ అయిందో మామూలు రేట్లో ఇది కూడా అదే అవుద్ది. కనుక దీని ఏదో పిండేసుకోవాలి, మొదటి వారం పిండేసుకోవాలి, వెయ్యి రూపాయలు పెట్టాలి, పదిహేను, ఇది దరిద్రం చేయకండి దయచేసి అని నా రిక్వెస్ట్.
Right sir. Sir అలాగే ఆహ్, మెగా అల్లు ఫ్యామిలీ గురించి మీకు తెలుసు. రెండింటి మధ్య ఎటువంటి వివాదాలు జరుగుతున్నాయో, నిజంగా లోపల ఉన్నాయో లేవో అనేది ఎవరికీ తెలీదు.
లోపల లేదమ్మా, ఇదేమైందంటే అనవసరంగా రగిల్చాడు.
కానీ allu Arjun మొత్తం కూడా చూస్తుంటే సార్ ఒక పక్కన పెట్టేసినట్టే కనిపిస్తుంది కదా! పుష్ప ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు కూడా సార్ ఎవ్వరు కూడా విష్ చేయలేదు. మెగా ఫ్యామిలీకి సంబంధించి ఎవరు కూడా విష్ చేయలేదు.
విష్ ఏ అలా కాదమ్మా, విష్ చేయలేదంటే ఇప్పుడు మెగా సినిమా రిలీజ్ అయినప్పుడు allu Arjun ఏమైనా విష్ చేశాడా?
హ్మ్.
ఎందుకు చేయాలి? ఇప్పుడు నీ సినిమా అనేది దీంట్లో ఒకరికొకళ్ళు భజన చేసుకుంటూ ఉంటుంది, విష్ చేస్తారు. బయట వాళ్ళు విష్ చేయాలి
సాధారణంగా ఎక్స్ అకౌంట్‌లో ఎక్కువగా తెలియజేస్తూ ఉంటారు.
కాదు. నేను చెప్తా, అల్లు అర్జున్ చిరంజీవి సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ఏమైనా విష్ చేశాడా?
హ్మ్.
చేయలేదు కదా.
<chuckles> విష్ చేశారు సార్.
ఎక్కడ ఇది అల్లు అర్జున్ చిరంజీవి సినిమా ఎందుకు విష్ చేశాడు? ఎక్కడ ఏ సినిమా రిలీజ్ ఇప్పుడు విష్ చేశాడు చెప్పు?
ఆహ్, రీసెంట్‌గా వచ్చిన 'విశ్వంబర' టీజర్‌కి తన ఎక్స్ అకౌంట్‌లో ఆయన విషెస్ తెలియపరిచారు.
టీ టీజర్ సినిమా టీజర్ ఇప్పుడు ఏదో చెప్పి చెప్పేలాడు చెప్పాడు, వాళ్ళు చెప్పలే. వాళ్ళకి ఇది ఎవడి సినిమా వాడిది, ఎవడి వ్యాపారం వాడిది, ఎవడి ప్రొడ్యూసర్ వాడమ్మా.
హ్మ్.
ఈ ప్రొడ్యూసర్ తీసే సినిమాకి అతను టీజర్ వాళ్ళు ఏదో అప్రిషియేషన్ పెట్టలేదు అనేది పెట్టినా సంతోషం, పెట్టకపోయినా సంతోషం. ఇవాళ ఒకటి సినిమా ఒకటి చెప్పాలి, ప్రేక్షకులు పెట్టాలి. ప్రేక్షకులు దానికి పెట్టారనుకో అది కావాలి. వీళ్ళెవరో వాళ్ళు పెడితే ఎంత పెట్టకపోతే ఎంత అని ఎవరైనా సరే ఒకళ్ళ సినిమాకి వాళ్ళ వాళ్ళు చేసుకోవాలి అంతే. వాళ్ళు ప్రమోషన్ చేసుకుంటున్నారు బ్రహ్మాండంగా, వాళ్ళ ప్రమోషన్ దానికి అప్రిషియేషన్ పెట్టడం, మళ్ళీ దానికి ఒక కమెంటు ఎందుకు వచ్చింది, అది అది అనవసరం.
హ్మ్.
అది I don't endorse that. ఒకళ్ళ సినిమా ఒకళ్ళు సక్సెస్ అయినాక అప్రిషియేట్ చేయొచ్చు, బ్రహ్మాండం సినిమా చేసి అక్కడ సక్సెస్ఫుల్ సినిమా తీశారు కంగ్రాచులేట్ చెప్పచ్చు.
హ్మ్.
అది రిలీజ్కి ముందు ఏదో విషెస్ చెప్పాలి? ఇవన్నీ విషెస్ తీసిన ప్రొడ్యూసర్
అంటే కావాలని కొంతమంది వివాదం రేపే ప్రయత్నం చేస్తారు.
అంతే వివాదాలు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కుటుంబాల మధ్య ఏమీ లేదమ్మా, అందరూ ఒకటే.
హ్మ్.
కథ ఒకటి ఏంటంటే ఒక్క పాయింట్ ఎక్కడ రగులుతుందంటే అల్లు హెరిడిటరీ, అల్లు రామలింగయ్య, అల్లు రామలింగయ్య కొడుకు అల్లు అర్జున్, అల్లు అరవింద్, అల్లు అరవింద్ కొడుకు అల్లు అర్జున్, మూడు తరం.
హ్మ్.
అల్లు అనేది ఈ ఇండస్ట్రీలో ఒక బ్రాండ్.
అవును.
ఆ బ్రాండ్ ఆ బ్రాండ్ అతను కంటిన్యూ చేస్తున్నాడు. సో ఆ బ్రాండ్లో అతను వెళ్తున్నాడు, అల్లు బ్రాండ్లో ముందుకెళ్తున్నాడు. అది చాలామంది ఫ్యాన్స్ ఏంటంటే చిరంజీవి బ్రాండ్లో అయ్యారని, చిరంజీవి వల్ల అతను స్టార్ అయ్యాడని, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
చిరంజీవి వల్ల అతను స్టార్, అల్లు అరవింద్ వల్ల స్టార్ అయ్యాడు. అల్లు అరవింద్ కింద మీద పడి కొడుకుని చేసి చేసుకున్నాడు చేసుకుంటున్నాడు. అల్లు అరవింద్ అనేవాడు చిరంజీవికి ఉపయోగపడ్డాడు.
కానీ ఒకానొక టైంలో
చిరంజీవి చిరంజీవి బిగిన్లో వచ్చినప్పుడు, బిగిన్లో అతను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అప్పటికే అల్లు రామలింగయ్య గారు ఒక స్టారు, అల్లు అరవింద్ ఒక ప్రొడ్యూసరు.
హ్మ్.
అప్పటికే సినిమాలు బండి బారే సినిమాలు చూసి సక్సెస్ అయ్యి ఇండస్ట్రీకి వచ్చిన రోజులు కొత్త రోజులు.
హ్మ్.
అప్పటికి ఇంకా ఈయన అల్లుడు అవ్వాలి. ఎప్పుడైతే ఈయన అల్లుడు అయ్యాడో, అల్లుడు అయినాక ఇండస్ట్రీకి దగ్గర అయ్యాడు చిరంజీవి. అందరు మన మనిషి మనాడు అన్నట్టు అయిపోయింది.
హ్మ్.
అప్పుడు అరవింద్ ఆయన పెరుగుదలకి ఉపయోగపడ్డాడు, ఎంతో ఉపయోగపడ్డాడు, మా అందరూ తెలుసు. అరవింద్ చిరంజీవి ఎదుగుదలకి, చిరంజీవి యొక్క ప్రమో ప్రమోషన్ చాలా తను అతను స్టా అతను కష్టపడ్డాడు, చిరంజీవి కష్టపడ్డాడు కాదనలా. ఆ చిరంజీవి కష్టానికి తోడు ఈయన మేధస్సు కూడా పనిచేసింది.
హ్మ్.
ఈయన మేధస్సు కూడా ఎప్పటికప్పుడు ఒక్కొక్క స్టెప్ ఆయన ఎక్కడానికి ఈయన వెనకాల బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసిన విధానం కానీ, ప్రొడ్యూసరు కృష్ణ రామారావు గారు రాజకీయాలకు వెళ్ళిపోతూ ఉంటే ఆ గ్యాప్ని మరొకడు పట్టుకోకుండా తన భావన చిరంజీవిని పుష్ చేయడానికి చేసిన ప్లానింగ్లు కానీ, కృష్ణ గారు మార్కెట్ తగ్గుతూ ఉంటే ఆ గ్యాప్ని ఇంకొకడు అందుకోకుండా చిరంజీవి మొత్తం ఆ స్పేస్ని ఇంకొకడు వెళ్ళకుండా చిరంజీవి వెళ్ళటం అనే పొజిషన్కి ఆయన ఇవన్నీ ప్లానింగ్, మాస్టర్ ప్లానింగ్ అరేంజ్ చేశాడు. ఇవన్నీ మాకు తెలుసు. సో అందుకని ఒకళ్ళ వల్ల ఒకళ్ళే తప్పితే ఒకళ్ళని బట్టి ఒకళ్ళు కాదు.
హ్మ్.
ఒకళ్ళు అల్లు ఫ్యామిలీ చిరంజీవికి ఉపయోగపడింది, చిరంజీవి స్టార్ అయినాక అల్లు ఫ్యామిలీకి ఉపయోగపడింది, అంతే. నా వల్లే నువ్వు అంటానికి ఎవరికి హక్కు లేదు ఇద్దరిలో.
హ్మ్.
కానీ ఫ్యాన్స్ మధ్య ఏంటంటే పిచ్చి ఫ్యాన్స్, అది కూడా నాగబాబు పెట్టిన నిప్పు అనవసరంగా, నాగమ్మ మా వాళ్ళు మీ వాళ్ళు అని మాట్లాడటం అనవసరంగా, అది చిరంజీవి గారు కోపడ్డాక తీసేసాడు అనుకో, అది చాలా.
కానీ ఒక నాకు టైంలో నాగబాబు గారే కొంతమంది అభిమానుల పైన ఆయనే కోప్పడ్డారు కదా సార్ ఆడియో ఫంక్షన్‌లో. పవన్ కళ్యాణ్ గారి గురించి ముఖ్యంగా.
పవన్ కళ్యాణ్ పేరు ఎత్తితే కోపడ్డాడు ఆయన.
హ్మ్.
ఇక్కడ వచ్చినప్పుడు ఆయన రాడయ్యా ఏంటి అది మరి ఓ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎప్పుడు అంతేనా.
హ్మ్.
మా నేను ఇంతవరకు చెప్తాను కదా, ఎవరు తప్పు అనుకున్నా సరే, నేను డెబ్బైలో క్లాప్ కొట్టాను. అప్పటి నుంచి రామారావు గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, కృష్ణ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, చిరంజీవి గారి ఫ్యాన్స్ వరకు కూడా, బాలకృష్ణ చిరంజీవి ఫ్యాన్స్, కృష్ణరాజు గారి ఫ్యాన్స్ అందరితో ఉన్నాం, ఇంటరాక్షన్లో ఉన్నాం ఆ రోజుల నుంచి ఈ రోజుల దాకా. ఫస్ట్ టైం ఫ్యాన్స్ ఇంత అల్లరి చిల్లరగా అనేది ఓన్లీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
హ్మ్.
ఈ అల్లరి చిల్లరతనం అనేది వే వేరే ఫ్యాన్స్ ఎవరు చేయలేరు. గొడవలు ఉన్నాయి, రామారావు నాగేశ్వరరావు కృష్ణ గారి గొడవలు ఉన్నాయి, రామారావు నాగేశ్వరరావు గొడవలు వచ్చినాయి, కృష్ణ గారికి నాగేశ్వరరావు గొడవలు వచ్చినాయి. ఇది పొలిటి వేరే గొడవలు అంటే సినిమా పరంగా సినిమా పరంగా ఒకరికొకళ్ళు ఛాలెంజ్లు, ఒకళ్ళ సినిమా ఆయన దేవదాస్ తీసారని కోపం కృష్ణ గారికి, కృష్ణ గారు దేవదాస్ తీసారు రామ నాగేశ్వరరావు కోపం, కురుక్షేత్రము అల్లూరి సీతారామ తీశాడని రామారావు గారి కోపం, పోటీలు వచ్చినాయి. ఆ పోటీలో ఫ్యాన్స్ గొడవ పడ్డారు. కానీ ఈ ఈ చిల్లరతనం లేదు, ఇవి ఛాలెంజ్గా ఉండేది అంతే తప్పితే ఈ చిల్లరతనం ఉండేది కాదు.
ఒక ఛాలెంజింగ్‌గా ఉండేది.
ఈ ఫస్ట్ టైం ఈ బూతులు మాట్లాడటము, ఫోన్లు చేసి బూతులు తిట్టటము, మేము ఫ్యాన్స్ అని అనటం, ఈ చండాలమంతా ఈ పర పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత ఫ్యాన్స్ అంటే ఇంత అసహ్యంగా మాట్లాడతారా?
ఒకానొక టైంలో పవన్ కళ్యాణ్ గారే కోప్పడినట్టున్నారు కదా సార్?
ఎప్పుడు కోపడలేదు, కోపడితే ఆగుతారు.
హ్మ్.
నాగబాబు కూడా కోపడప్పుడు, నాగబాబు పెట్టిన నొప్పి ఇది. మా ఎలక్షన్లో అతను స్నేహధర్మం కోసం వెళ్ళాడమ్మా, నాకు ఏ పార్టీకి సంబంధం లేదు, రాజకీయాల సంబంధం లేదు, నా స్నేహితుడి కోసం వచ్చాను అని చెప్పాడు.
హ్మ్.
దాంతో గౌరవంగా వదిలేయాలి. అందుకని నేను చాలాసార్లు చెప్పాను, అమితాబ్ బచ్చను వైబ్రెంట్ గుజరాత్ కోసం అని మోడీ గారు అడిగితే ఆ వైబ్రెంట్ గుజరాత్ని ఆయన అంబాసిడర్గా పనిచేశాడు. అదే టైంలో జయా బచ్చన్ పార్లమెంట్లో మోడీ గారిని విమర్శిస్తూ మాట్లాడింది కాంగ్రెస్.
హ్మ్.
అదే అడిగారు జర్నలిస్టులు, ఏమండి మీరేమో వైబ్రెంట్ గుజరాత్ అని మోడీ గారు చెప్పారని మీరు అంబాసిడర్ గారు అని అంగీకరించి ముందుకెళ్తున్నారు, మరి మీ వైఫ్ ఏమో మోడీ గారిని విమర్శిస్తూ పార్లమెంట్లో మాట్లాడుతుంది అన్న. దానికి ఏమన్నా అంటే అమితాబ్ బచ్చన్ ఏం మాట్లాడతారు, ఆ అమ్మాయి అభిప్రాయం అమ్మాయి, ఆ అమ్మాయి కాంగ్రెస్ ఎంపీ, సో కాంగ్రెస్ కట్టుబడి మాట్లాడుతుంది. నేను నాకు వైపు నేను ఇప్పుడు ఏ రాజకీయాల పార్టీలో లేను, కాంగ్రెస్లో ఉన్నాను గతంలో, ఇప్పుడు ఏ రాజకీయాలు దూరంగా ఉన్నాను. నాకు వైబ్రెంట్ గుజరాత్ గురించి చెప్పినప్పుడు నచ్చింది, ఇది చాలా బాగుంది, ఇది ప్రజల మధ్యకి తీసుకెళ్ళాలి అని నాకు నచ్చింది, యాక్సెప్ట్ చేశాను.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయమంటారు, నేను ఇప్పుడు గుజరాత్ చేశాను కనుక అమ్మాయి కాంగ్రెస్ చేసి విడాకులు తీసుకోవాలి మేము, what nonsense your talking. అమ్మాయి అభిప్రాయం అయితే అమ్మాయి చేసింది, నా అభిప్రాయం నా నా అభిప్రాయం నేను చేశాను, దీన్ని ఇష్యూ చేయకండి, తప్పు ఇది అని అన్నాడు. అలా గౌరవంగా తప్పు గౌరవం ఉంటే బాగుండేది. నాగబాబు అనవసరంగా మా వాళ్ళు మీ వాళ్ళు అని మాట్లాడేసి వాళ్ళని విడదీసి, ఫ్యాన్స్ని విడదీసి ఎవరికి నష్టం? ఆలోచన ఎవరికి నష్టం? మీ కుటుంబాలకే నష్టం, నందమూరి ఫ్యామిలీకి ఏమైనా నష్టమా, ఘట్టమనేని ఫ్యామిలీకి ఏమైనా నష్టమా, అక్కినేని ఫ్యామిలీకి ఏమైనా నష్టమా?
హ్మ్. <chuckles>
కాదు కదా, మీకే కదా నష్టం. ఆ మాత్రం ఆలోచన లేకుండా ఆయన పటపటని మాట్లాడేశాడు. ఫ్యాన్స్ కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఒకడొకడు గొడవ చేసుకుంటారు. అది నాగబాబే క్లోజ్ చేయాలి నా ఉద్దేశం, లేదు చిరంజీవి గారు క్లోజ్ చేయాలి.
హ్మ్.
మేము ఒకటే, మీరు అనవసరంగా మాలో మా అదే ఎందుకు చెప్పట్లేదు చెప్పట్లేదు ఫ్యాన్స్.
కానీ ఎందుకు చెప్పట్లేదు వాళ్ళు? ఎప్పుడు ఎప్పుడు ఇన్ని రోజులైనా కానీ
అది మరి నాగబాబు గారికి ఎంజాయ్మెంట్గా ఉందేమో ఈ ఫ్యాన్స్ యాక్టివ్గా ఉన్న ఫ్యాన్స్ ఏమని, అది కరెక్ట్ కాదు. అది దానివల్ల ఎవరికి మీకే నష్టం అంటున్నాను, మీదే మీ కుటుంబాలకే కదా
అఫీషియల్గా వాళ్ళే అనౌన్స్ చేస్తే బాగుంటుంది కదా సార్?
బాగుంటుంది ఖచ్చితంగా అఫీషియల్గా. ఎందుకంటే ఈ ఫ్యాన్స్ని హ్యాండిల్ చేసేది నాగబాబు. నాగబాబు అఫీషియల్గా ఫ్యాన్స్ని తనే రెచ్చగొట్టాడు కనుక తనే క్లోజ్ చేయాలి. చేస్తే బాగుంటుంది, ఇండస్ట్రీ ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇది ఇది ఎప్పుడంటే మీడియా కూడా అవకాశం దొరికితే మీడియా దూరిపోద్ది కదా, ఆ మీడియా కూడా దాన్ని వాడుకుంటుంది కదా, అది తప్పది. ఎనీవే అది వాళ్ళు వాళ్ళు కొంచెం ఆలోచిస్తే చేస్తారు. ఆ రోజు స్టేట్మెంట్ పెట్టగానే ఇవి ఆయన తిట్టాడు, చిరంజీవి గారు కోపడ్డట్టున్నారు, అందుకని ఇమ్మీడియట్గా రిమూవ్ చేశాడు. ఏ మీరు మా వాళ్ళే, వాళ్ళు పోయిన వాళ్ళు మా వాళ్ళే, వచ్చిన వాళ్ళు మీ వాళ్ళే అన్నట్టు ఏదో మాట్లాడాడు కదా అర్జున్ మీద. అది ఇమ్మీడియట్గా ఆయన కోపడ్డట్టున్నాడు, ఇమ్మీడియట్గా ట్వీట్ తీసేశారు తీసేశారు రిమూవ్ చేశాడు. సో అట్లాగే టోటల్గా ఇష్యూని కూడా రిసీవ్ రిజాల్వ్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. చేస్తారని అది ఎదురు చూద్దాం. But anyway best of luck for Pushpa two.
మీరు వెళ్తున్నారా సార్ రిలీజ్ అయిన రోజున?
ఖచ్చితంగా ఏదో
ఏ బెనిఫిట్ షోకి వెళ్తున్నారా, ఏ ఫస్ట్ షోకి వెళ్తున్నారా?
నేను ఆడియన్స్ తోటి ఫస్ట్ బెనిఫిట్ షో కన్నా ఆడియన్స్ తోటి చూస్తానికి వెళ్తాను. ఎందుకంటే ఆడియన్స్ రెస్పాన్సు రియాక్షను అన్నీ నేను ఏ సినిమా అయినా మీకు తెలుసు, ఏ సినిమా థియేటర్కి వెళ్తాను ఫస్ట్ ఆడియన్స్ తోటి చూడటమే నాకు ఎంజాయ్మెంట్.
అవును,
అది మామూలుగా ఏదో గెస్ట్లు మన సినిమా వాళ్ళందరితో కూర్చొని చూస్తే అందరంటే ఇలా చూస్తూ ఉంటారు.
మీరు ఎంజాయ్ చేస్తా చూస్తారా?
అది నాకు నవ్వితే నవ్వు వస్తుంది, కోపం వస్తే ఎమోషన్ వస్తుంది, అన్నీ అలా ఎంజాయ్ చేస్తూనే చూడాలి. సీ సీట్లో కూర్చుని ఎదురు సీటు తను కూడా చూడాలి.
<laughs>
ఇలా కూర్చుని ఇలా చేతులు కట్టుకుని చూడటం మనకు నాకు ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ లేదు.
ఓకే.
అందువల్ల చేస్తాను, చూస్తాను. రేట్లు పెంచొద్దనే కోరిక మరొకసారి పునరుద్ఘాటిస్తున్నాను. రేట్లు పెంచి మళ్ళీ ఆ ఆనవాయితీ తీసుకురాకండి
సార్ ఇంకొక విషయం మర్చిపోయాను సార్ మీతో షేర్ చేసుకోవడం. అల్లు అర్జున్ గారు అసలు మన ఇండియన్లోనే ఇండియన్ ఇప్పటివరకు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఎక్కువగా రెమ్యూనరేషన్ తీసుకున్న వ్యక్తి అల్లు అర్జున్ అంట.
అంటున్నారు. ఎంతవరకు కన్ఫర్మేషన్ మూడు వందల పై మూడు వందల యాభై అంత తీసుకున్నాడు అని అంటున్నారు. అది నా అనుమానం ఎక్కువ బిల్డప్ మీడియాలో చేస్తున్న బిల్డప్ అయితే ఆధారాలు లేవు ఆ మాటలకి. తీసుకుంటే రెండు వందల మూడు వందల యాభై తీసుకున్నాడా లేదా రెండు వందలు తీసుకున్నాడా అనేది, ఎందుకంటే అతను ఈ సినిమాకు ముందు రేంజ్ ఏంటి, ఈ pushpa 2 ముందు ఏంటి రేంజి, ఒకేసారి అంత జంప్ చేయడు. ఈ సినిమాకు ముందు వన్ క్రోర్ తీసుకుంటున్నాడు, ఇప్పుడు రెండు తీసుకోవచ్చు.
ఓకే.
pushpa 2 పెద్ద పెద్ద స్పాను, పెద్ద నెంబర్ ఆఫ్ డేసు. ఇప్పుడు ఆర్టిస్టులు కూడా ఒక సినిమా చేస్తే నలభై రోజులు హీరో, ఒక కోటి రూపాయలు తీసుకుంటాడు. ఎనభై రోజులు తీసి చేస్తే రెండు కోట్లు తీసుకుంటాడు. ఇప్పుడు ప్రభాస్కి ఇవ్వలేదా రాజమౌళి?
Yes.
అది అట్లా తీసుకుని ఉండొచ్చు. ఈ నెంబర్ ఆఫ్ డేస్ చేసినప్పుడు వాళ్ళ నెంబర్ ఆఫ్ డేస్ రెండు సినిమాల డేట్లు చేసినప్పుడు రెండు సినిమాల రెమ్యూనరేషన్, అది మూడు సినిమాల డేట్లు చేస్తుంటే మూడు సినిమాల రెమ్యూనరేషన్. అంతే తప్పితే వాళ్ళ కష్టానికి తగిన రెమ్యూనరేషన్ తప్పితే అది తీసుకుంటే తప్పే ఉండదు. తీసుకుంటే కష్టపడ్డందుకు ఉండొచ్చు. వెయ్యి రూపాయలు వెయ్యి కోట్లు గ్రాస్ కనపడుతుందంటే ఫస్ట్ అంత కనపడదు. మరి నిజమా అబద్ధం తెలియదు కానీ ఎంతైనా కానీ గ్రాండ్గా జరుగుతుంది అనేది అర్థం అవుతుంది. అది వెయ్యి కోట్లు గ్రాస్ ఫస్ట్ డే బిజినెస్ అయిపోయిందా, వెయ్యి కోట్లు బిజినెస్ అయిపోయిందా అనేది వేచి చూడాలి. అది బాగా జరిగింది, బ్రహ్మాండమైన బిజినెస్ జరిగింది. అంతేగా అది వెయ్యి ఎనిమిది వందల పన్నెండు వందల ఫ్యూచర్లో తెలుస్తుంది.
Okay sir, thank you so much.
Thank you.